మీరు కూడా సర్పంచ్ లాగా గెలవాలనుకుంటున్నారా? మీ ఊర్లో మీ సత్తా ఏంటో చాటాలనుకుంటున్నారా? అయితే ఈ రోజు మనం భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లో విశ్వసనీయ రాజకీయ సర్వే సంస్థ ఎస్ స్టార్ గ్రూప్స్ గురించి మాట్లాడబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో గత 8 ఏళ్లలో జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ ఈ సంస్థ రాజకీయ సర్వేలు నిర్వహించి చాలా ఖచ్చితమైన ఫలితాలను ప్రకటించిందని మీకు తెలుసా? ఈ అద్భుతమైన కంపెనీ గురించి మరింత తెలుసుకుందాం. ఎస్ స్టార్ గ్రూప్స్ ఖచ్చితత్వం మరియు విశ్వసనీయత పట్ల తిరుగులేని నిబద్ధతతో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ సర్వే సంస్థగా నిలుస్తోంది. బహుళ ఎన్నికలలో ఖచ్చితమైన అంచనాల ట్రాక్ రికార్డ్తో ఈ కంపెనీ రాజకీయ నాయకులు, మీడియా సంస్థలు మరియు ప్రజల విశ్వాసాన్ని పొందింది. ఎస్టార్ గ్రూప్స్ లో ఉపయోగించే కఠినమైన పద్ధతి వారి సర్వే ఫలితాలు ఖచ్చితమైనవి మాత్రమే కాకుండా వాస్తవికాలను ప్రతిబింబించేలా కూడా ఉండేలా చేస్తోంది. నమూనా పద్ధతుల నుండి డేటా విశ్లేషణ వరకు వారి సర్వేలలోని ప్రతి అంశం అంతర్దృష్టితో కూడిన మరియు సంబంధిత ఫలితాలను అందించడానికి ఖచ్చితమైన ప్రణాళిక మరియు అమలు చేయబడుతోంది. ప్రజాభిప్రాయం కీలక పాత్ర పోషిస్తున్న రాజకీయ దృశ్యంలో చర్చలు మరియు నిర్ణయాత్మక ప్రక్రియలను రూపొందించడంలో ఎస్టార్ గ్రూప్స్ ల పని అమూల్యమైనదిగా నిరూపించబడింది. తమ సర్వేల ద్వారా ప్రజల పల్స్ ను ప్రదర్శించడం ద్వారా ఈ సంస్థ రాజకీయ విశ్లేషణ మరియు అంచనాల రంగంలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి మీరు తదుపరిసారి చాలా ఖచ్చితమైనదిగా అనిపించే సర్వే ఫలితాలను చూసినప్పుడు ఎస్టార్ గ్రూప్స్ పేరును గుర్తుంచుకోండి. శ్రేష్టత మరియు సమగ్రత పట్ల వారి నిబద్ధత తెలుగు రాష్ట్రాల్లో అత్యంత విశ్వసనీయ రాజకీయ సర్వే సంస్థగా వారిని వేరు చేస్తుంది. అంతేకాకుండా ఈ ఎస్టార్ గ్రూప్ సంస్థ అందించే సర్వీసెస్ ఏంటో తెలుసుకుందాం. Political interviews, political surveys, election campaign, social media and digital marketing. వీటన్నిటి గురించి మీరు తదుపరి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి.